హైదరాబాద్ ఆర్ట్స్ కళాశాల వద్ద టీపీసీసీ ప్రధాన కార్యదర్శిగా నియమితులైన చనగాని దయాకర్ను విద్యార్థులు సన్మానించారు. బీఆర్ఎస్ హయాంలో యూనివర్సిటీలో నెలకొన్న సమస్యలు, నిరుద్యోగుల తరపున కోట్లాడిన ఏకైక వ్యక్తి దయాకర్ అని గ్రంథాలయ చైర్మన్ రియాజ్ కొనియాడారు. దేశంలో విశ్వవిద్యాలయాలను స్వతంత్రాన్ని, స్వేచ్ఛను కాపాడిన పార్టీ కాంగ్రెస్ అని టీపీసీసీ ప్రధాన కార్యదర్శి చనగాని దయాకర్ అన్నారు. టీపీసీసీ ప్రధాన కార్యదర్శిగా నియమించిన పార్టీ పెద్దలకు చనగాని దయాకర్ కృతజ్ఞతలు తెలిపారు.
పార్టీ సభ్యత్వం 50 లక్షలు. ఈ 50 లక్షల మంది కాంగ్రెస్ పార్టీ సభ్యులకి రాష్ట్ర వ్యాప్తంగా ప్రాతినిధ్యం వహించే వ్యవస్థనే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన రాజకీయ వ్యవస్థ. అందులో 50 లక్షల సభ్యత్వానికి 69 మంది కార్యదర్శుల్ని, ప్రధాన కార్యదర్శుల్ని AICC All India Congress Party నియమించింది. ఈ 69 మంది కాంగ్రెస్ పార్టీ కార్యదర్శుల్లో the young general secretary ఉడుతున్నారు చనగాని దయాకర్. దయాకర్ని ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ ఈ 69 మందిలో one of the general secretary పెట్టడానికి ప్రధానమైన కారణం ఏంటంటే, నిత్య నిర్బంధం 10 సంవత్సరాలు ఉస్మానియా యూనివర్సిటీలో తాండవిస్తున్న సందర్భంలో నిరుద్యోగులు, యువత, చదువుకున్న యువతకి అవకాశాలు మృగ్యమైన రోజులలో వారి గొంతుకై తాను వాళ్ళ కోసం నిలబడ్డ వ్యక్తి చనగాని దయాకర్. కాబట్టి చనగాని దయాకర్ యొక్క అపాయింట్మెంట్ ఏదైతుందో ఇది Osmania University, Kakatiya University, Mahatma Gandhi University, Telangana University, అలాగే పాలమూరు యూనివర్సిటీకి ప్రాతినిధ్యంగా మేము భావిస్తా ఉన్నాం.
ఇవాళ 10 ఏళ్ల పాటు కాంగ్రెస్ పార్టీ కోసం కొట్లాడినటువంటి నన్ను కాంగ్రెస్ పార్టీ గుర్తించి జనరల్ సెక్రటరీగా అపాయింట్ చేసినందుకు కూడా అధిష్టానానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. మిత్రులారా, ఇవాళ ఒక స్వేచ్ఛ, ఒక సామాజిక న్యాయం, ఒక ప్రజాస్వామ్యం వచ్చిందంటే తెలంగాణలో అది కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారానే అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. గతంలో 10 ఏళ్ల క్రితం ఉద్యోగాల కోసం, యూనివర్సిటీల సమస్యల కోసం అనేక నిర్బంధాల మధ్య, అనేక పోరాటాల మధ్య చేసినా కూడా ఆనాడు ప్రభుత్వాలు పెడచెవిన పెట్టి నిర్బంధాలు, అరెస్టులు, లాఠీచార్జు, జైళ్ల మధ్య తెలంగాణ యువతని మొత్తం కూడా అల్లాడించినటువంటి పరిస్థితి మనం అందరం చూసినాం. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 17 నెలల్లోనే దేశంలోనే ఎక్కడ లేని విధంగా ఒక 60,000 ఉద్యోగాల భర్తీ ప్రక్రియ పూర్తయింది. మరికొన్ని ఉద్యోగాల భర్తీ కోసం కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పరితపిస్తా ఉన్నారు, ఆలోచన చేస్తా ఉన్నారు. ఈ ప్రభుత్వంలో నిరుద్యోగులకు పెద్దపీట వేసి నిరుద్యోగ యువత భవిష్యత్తులో జీవితాల్లో వెలుగులు నింపాలనే ఆలోచనతోనే ఈ ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది.